కాసేపట్లో iBomma Ravi కస్టడీ ముగియనుంది. ఐదు రోజుల విచారణలో అతడి websites, domain network, I P mask చేసిన డొమైన్ల ఆరా తీశారు. ఇరవై కోట్ల లావాదేవీల వివరాలు సైతం సేకరించారు. రవి స్నేహితులు చెల్లెలు చంద్రిక వ్యవహారం పైన ఆరా తీశారు పోలీసులు. రవి, అతడి ఫ్రెండ్ నిఖిల్ ఇద్దరు కలిసి టెక్నికల్ ఆపరేటివ్స్ డేటా హైడింగ్ చేసినట్లుగా గుర్తించారు. నిఖిల్ కు భారీగా డబ్బులు బదిలీ అయినట్లుగా గుర్తించారు. క్రిప్టో కరెన్సీ ద్వారా ట్రాన్స్ఫర్ జరిగినట్లుగా వివరాలు సేకరించారు. ఇక కాసేపట్లో నాంపల్లి కోర్టుకు తరలిస్తారు పోలీసులు. మిగతా కేసులో పీటీ వారెంట్ దాఖలు చేసేందుకు సిద్ధమవుతున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు. ఇప్పటికే కస్టడీ పిటిషన్ కూడా వేశారు. మొదటి రోజు కస్టడీలో భాగంగా వెబ్సైట్, సర్వర్ల, బెట్టింగ్ యాప్స్ నిర్వహణకు సంబంధించి ఆరా తీశారు. ఇక రెండో రోజు కస్టడీలో బ్యాంకు లావాదేవీలపై పోలీసులు ఆరా తీశారు. ఇక మూడో రోజు సరికి రవికున్న భారీ నెట్వర్క్ తో పాటు ఐపీ అడ్రస్ల మీద కూడా కూపీలాగారు. మూడో రోజు స్వయంగా రవిని ప్రశ్నించారు హైదరాబాద్ సిపి. రవి స్నేహితులు, చెల్లెలు చంద్రిక వ్యవహారాలపైన, వీళ్ళ బ్యాంక్ అకౌంట్స్, వీళ్ళకి జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ పై ఆరా తీశారు. ముఖ్యంగా నిఖిల్ రవి ఫ్రెండ్ కి సంబంధించి కూడా కొంత నగదు లావాదేవీలపై కూడా ఆరా తీశారు. ఐబొమ్మ రవిపై సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ లో ఇప్పటి వరకు ఐదు కేసులు నమోదయ్యాయి. మిగతా కేసులో పీటీ వారెంట్ దాఖలు చేశారు సైబర్ క్రైమ్ పోలీసులు. iBomma Ravi కస్టడీ కాసేపట్లో ముగియబోతోంది. దీనికి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ రవిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రవి, కస్టడీ కాసేపట్లో ముగియబోతోంది. ఎలాంటి కీలకమైనటువంటి సమాచారాన్ని సేకరించారు పోలీసులు?
iBomma రవికి మొత్తం ఐదు రోజుల పాటు కస్టడీ ఇచ్చింది కోర్టు. ఈ రోజుతో ఐదు రోజుల కస్టడీ పూర్తి కాబోతుంది. ముందు నుంచి కూడా విచారణకు ఏమాత్రం సహకరించలేదు రవి. దాంట్లో ఉన్నటువంటి పాస్వర్డ్స్ కానీ లేకపోతే యూజర్ ఐడీస్ కానీ ఏవి చెప్పమన్నా కూడా అన్నీ గుర్తులేదు, మర్చిపోయా అని చెప్పడంతో బ్యాంకు ఖాతాలపైన ఫోకస్ చేశారు. ఆ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఏ ఏ అకౌంట్స్కు జరిగాయి, ఏ విధంగా జరిగాయి అనే దానిపైన వివరాలు రాబట్టినప్పుడు నిఖిల్ అనే స్నేహితుడు ఉన్నాడు, అదేవిధంగా చంద్రిక అనే చెల్లి ఉంది. వీళ్లకు ఎక్కువ మొత్తంలో ట్రాన్సాక్షన్స్ జరిగాయి, క్రిప్టో రూపంలో కూడా డబ్బులు చెల్లించినట్లుగా గుర్తించారు. ఇక తను ట్రావెల్ హిస్టరీ మొత్తం తీసినప్పుడు ఏ దేశాలను తిరిగాడు అనే దానిపైన కూడా డేటా సేకరించారు. కానీ రవి దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి హార్డ్ డిస్కుల్లో కేవలం సినిమాలు తప్ప ఇంకేవి కూడా వివరాలు పోలీసులు స్వాధీనం చేసుకోలేకపోయారు. ముందుగానే తన అరెస్టును కూడా పసిగట్టాడు రవి. ఎందుకంటే ఎప్పుడైతే పైరసీ కేసులో ఒక ఐదు మందిని కీలక నిందితుల్ని అరెస్ట్ చేశారో ఆ తర్వాత నన్ను కూడా ట్రేస్ చేస్తారు పోలీసులు, తన అరెస్టు కూడా తప్పదని చెప్పి భావించినటువంటి రవి ముందుగానే అలర్ట్ అయ్యాడు. ఆ ఐదుగురు అరెస్టు వరకు కూడా హైదరాబాద్లోనే ఉన్నటువంటి రవి కూకట్పల్లి నుంచి నేరుగా ఫ్రాన్స్ వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి నెదర్లాండ్స్కి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఐదు మంది అరెస్ట్ తర్వాత తనను కూడా అరెస్ట్ చేస్తారని ముందుగానే భావించాడో హార్డ్ డిస్క్లో ఉన్నటువంటి డేటా మొత్తాన్ని ఎరేజ్ చేశాడు. తన వెబ్సైట్లు, సర్వర్లకు సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని ఎరేజ్ చేసుకొని జాగ్రత్త పడ్డాడు. సో పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి హార్డ్ డిస్క్లో కేవలం పైరసీ సినిమాల కంటెంట్ తప్ప ఆ వెబ్సైట్లకు సంబంధించినటువంటి ఐపీ అడ్రస్లు కానీ మెయిన్ సర్వర్కు సంబంధించినటువంటి డీటెయిల్స్ కానీ ఏవి స్వాధీనం చేసుకోలేకపోయారు పోలీసులు. అందులో డేటా కూడా లభించలేదు. మొదటి రెండు రోజుల పాటు పూర్తిగా ఇబ్బంది పెట్టడం, లాగిన్ ఐడి కానీ లేకపోతే పాస్వర్డ్స్ చెప్పడానికి నిరాకరించడంతో ఎథికల్ హ్యాకర్స్, టెక్నికల్ ఎక్స్పర్ట్స్ సహాయంతో రవిని విచారించారు. వాళ్ళ ద్వారా సేకరించినటువంటి డేటా మొత్తాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ మొత్తాన్ని రవి ముందు ఉంచి తనను విచారించారు. మూడో రోజు ఏకంగా సిపి సజ్జనారే దాదాపు రెండు గంటల పాటు రవిని విచారించారు. సో మొత్తంగా ఈ ఐదు రోజుల కస్టడీలో రాబట్టినటువంటి విషయాలన్నిటిపైన రేపు సిపి మీడియా కాన్ఫరెన్స్ కూడా నిర్వహించబోతున్నారు. కాసేపట్లో ఉస్మానియా ఆసుపత్రికి తీసుకొని వెళ్ళి అక్కడ వైద్య పరీక్షల తర్వాత తిరిగి మళ్ళీ కోర్టులో హాజరుపరచబోతున్నారు. అయితే సీసీఎస్లో ఇప్పటికే మొత్తం ఐదు కేసులు నమోదయ్యాయి. ఇప్పటికే ఒక కేసులో ఐదు రోజుల కస్టడీకి కోర్టు అనుమతించింది. ఐదు రోజుల కస్టడీ కూడా ముగిసింది. అయినా ఎలాంటి వివరాలు రాబట్టలేకపోయారు. అందులోనూ కస్టడీ విచారణకు రవి కూడా సహకరించకపోవడంతో మిగతా కేసుల్లో కూడా పీటీ వారెంట్ వేయాలని చెప్పి పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇక రిమైనింగ్ కేసెస్లో మరోసారి రవిని కస్టడీ కోరే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికే సేకరించినటువంటి డేటాతో పాటు నిఖిల్ చంద్రిక నుంచి కూడా కొంత వివరాలను రాబట్టారు, కొన్ని ఆధారాలు కూడా సేకరించారు. సో మరోసారి కస్టడీలోకి తీసుకుంటే పూర్తి సమాచారాన్ని రాబట్టొచ్చు అని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటివరకు కరేబియన్ దీవుల్లో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో మెయిన్ సర్వర్ ఉంది కాబట్టి అక్కడి నుంచి ఏదైనా వివరాలను రాబట్టాలి, దానికి సంబంధించినటువంటి వివరాలను చూస్తున్నారు. మూవీ రూల్స్తో తనకున్నటువంటి సంబంధాలపైన అడిగినప్పుడు ఆ సమాధానాలను దాటవేశాడు, పొంతనలేని సమాధానాలు చెప్పాడు. ఎవరికి ఎలాంటి సంబంధం లేదు, కేవలం నేనే ఈ కంటెంట్ మొత్తాన్ని అప్లోడ్ చేశాననే విషయాన్ని రవి చెప్పుకుంటూ వచ్చాడు. ముందుగా పైరసీ సినిమాలను చూసే అలవాటు ఉన్నటువంటి తాను పైరసీ సినిమాలను వెబ్సైట్లో అప్లోడ్ చేశాను. తాను టెక్నికల్ ఎక్స్పర్ట్ అవ్వడం, అందులోనూ వెబ్ డిజైనర్ అవ్వడంతో ఐబొమ్మ అనే వెబ్ పేజీను తానే తయారు చేశాను, సో అందులోనే అప్లోడ్ చేశాననే విషయాన్ని చెప్తున్నాడు. కానీ రవి ఇప్పటి వరకు తయారు చేసుకున్నటువంటి నెట్వర్క్ డీటెయిల్స్ పైన ఇప్పటివరకు ఎలాంటి సమాధానాలు చెప్పలేదు. ఎవరు పో కంటెంట్ మొత్తాన్ని పైరసీ చేసి ఇస్తున్నారు, ఆ పైరసీని ఎందులో భద్రపరుస్తారు, తిరిగి ఏ విధంగా అప్లోడ్ చేస్తారు, అప్లోడ్ చేయడానికి ఎవరైనా ఎక్స్పర్ట్స్ సహాయం తీసుకుంటున్నారా, తన కింద ఎవరైనా సిబ్బంది పనిచేస్తున్నారా అనే విషయాలను అడిగినప్పుడు ఎవరూ చేయట్లేదు, నేనే క్లౌడ్ ఫేర్ మొత్తాన్ని హ్యాక్ చేస్తాను, అందులో నుంచి సినిమా కాపీని తీసుకొని వాటిని తన సైట్లో అప్లోడ్ చేస్తాను, ఇంకెవరు పనిచేయట్లేదు అనే విషయాన్ని మాత్రం రవి చెప్తూ వస్తున్నాడు. సో ఎంటైర్ రవి నెట్వర్క్ను దెబ్బతీయాలి, నెట్వర్క్ మూలాలన్నింటినీ ఛేదించాలి అంటే రవిని మరోసారి కస్టడీలోకి తీసుకోవడమే బెటర్గా భావిస్తున్నారు పోలీసులు. Devi.
All right Ravi, thanks for the live updates.